సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
సాయంకాలాలు సాధారణంగా మనం ఏ చపాతీలో, జొన్న రొట్టెలో, లేకపోతే రాగి రొట్టెలు, పరాటాలు ఏవో రకరకాలు చేసుకుంటాం కదా. జొన్న పిండితో రొట్టెలు చేయటం ఎలాగో చూసాం. అంటే ట్రెడిషనల్ వే కాకుండా కొంచెం ఈజీ వే చూపించేసాం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మన మామ్స్ కిచెన్లో దొరుకుతుంది చూడండి. సింపుల్గా జొన్న రొట్టె చేసుకోవటం. అయితే ఇప్పుడు అంతే సింపుల్గా జొన్నతోటి పరోటా చేసుకోవటం చూద్దాం. జనరల్గా మనకి పరోటా అంటే ఇలా పొరలు పొరలుగా వచ్చేదని, కానీ కాదు. పంజాబీ పరోటా చూస్తాం మనం. పంజాబీ పరోటాలో ఏం చేస్తారు, కూర ముక్కలన్నీ గోధుమ పిండిలోనో జొన్న పిండిలోనో డంప్ చేసేసి ఒత్తేసి కాల్చేస్తారు. ఇందులో కర్ర వాడకుండా ఈజీగా చేసుకునే విధానం చూద్దాం. చాలా సింపుల్, ఈజీ ఏనండి. అలవాటైతే ఎంత బాగుంటుందో. ఇది పిల్లల కంటే కూడా పెద్దవాళ్ళకి చాలా మంచిదండి. కొంచెం ఏంటంటే జొన్నతోటి కొంచెం స్లిమ్నెస్ వస్తుందని నమ్ముతాం మనం కదా, డైటింగ్ పర్పస్కి బాగుంటుంది జొన్న. దాంట్లో కూర ముక్కలు వేయటం వల్ల ఏంటంటే, కూరలు వేయడం వల్ల రిచ్గా అవుతుంది, అంటే దాంట్లో ఫుడ్ వాల్యూ పెరుగుతుంది, కానీ అలాగే మన డైటింగ్ పర్పస్ కూడా సర్వైవ్ అవుతుంది. ఇలా చేసి చూడండి ఒకసారి. ఒక కప్పు జొన్నపిండి తీసుకుందాం. ఫ్రెష్ జొన్నపిండి అయితేనే బెటర్ అండి. జొన్నపిండి ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఈ ఫ్రెష్ జొన్నపిండిలో దీనికి ఏం చేయాలంటే ఒక చిన్న హాఫ్ ఉల్లిపాయ కట్ట ముక్కలు వేసేద్దాం. తర్వాత ఒక కీరా, ఒక మీడియం సైజు కీరాని కోరేసాను. ఆ కోరిన కీరా కూడా చెక్కు తీసి కోరుకోండి. తర్వాత ఒక హాఫ్ క్యారెట్, పెద్ద క్యారెట్ ఇది, హాఫ్ క్యారెట్ కోరేసాం, లేదా ఒక చిన్న క్యారెట్ కోరినా సరే. తర్వాత మెంతి కూర నాకు చాలా ఇష్టం అండి. పాలకూర కూడా వేస్ట్ చేస్తున్నా. ఒకవేళ మెంతికూర లేదనుకోండి పాలక్ వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది మా చిన్నక్కయ్య రెసిపీ, తను చేస్తుంది. సో మేము కూడా చేసి చూసాం, బాగుందన్నమాట. మెంతికూర పెద్ద మెంతి దొరుకుతుంది కదా, దాన్ని ఏం చేస్తారంటే ఆకులు వలిచేసి సన్నగా కట్ చేసి పెట్టుకోండి, భలే రుచిగా ఉంటుంది. తర్వాత కొంచెం ఒక మూడు, ఇంత మాత్రం ఒక కప్పు, అంటే ఈ కప్పు పిండికి మనకు ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఇంచిన్నర అల్లం పడతాయి. అల్లము పచ్చిమిర్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటే, దంచి పెట్టుకున్నా సరే అది వేసేసుకోండి. ఒక చిటికెడు పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ, ఒక పావు టీ స్పూన్ అనుకోండి వాము వేయండి, చాలా బాగుంటుందండి, వాసన భలే చక్కగా ఉంటుంది. ఒకవేళ మీకు వాము వాసన నచ్చకపోతే జీలకర్ర వేసుకోండి, అది కూడా బాగానే ఉంటుంది. నలిపితే ఇందులో ఉన్న వాసన బయటకు వస్తుందంటారు. మన రుచిని అనుసరించి ఉప్పేసేయండి. వేసేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేద్దాం. నీళ్లు ముందు పోయొద్దు, అవసరాన్ని బట్టి పోసుకోవాలి. అంటే అన్నీ వాటరీగా ఉంటాయి కదా, కీరలో చాలా తడి ఉంటుంది. ఈ ఉప్పు తగిలేసరికల్లా క్యారెట్ కూడా కొంచెం ఊజ్ అవుతుంది కదా.
ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, చాయిస్ ఉంటే మనకి పచ్చిమిర్చితో పాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చితే ఆ వాసన. కొంచెం ఒక చిన్న గ్లాసు నీళ్ళు పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ స్టవ్ మీద నుంచి వేడి వేడి నీళ్లు ఇందులో పోసేయండి. ఒకసారి వేడి నీళ్ళతోటి కలిపితే, జనరల్గా జొన్నకి ఏంటంటే హాట్ వాటర్ దానికి అవసరం అని చెప్తారు. ఇదేంటంటే మన రొట్టెల పిండి పాళం కాదు, బియ్యపిండి చెక్కలు చేసుకుంటాం చూడండి, అట్లా కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. మామూలుగా చపాతీలు కర్రతోటి ఒత్తేలాగా ఒత్తాం, ఇది చేత్తో ఒత్తుకుంటాం మనం. కొంచెం నీళ్ళు ఎక్కువైతే ఏం కంగారేం లేదు, కాస్త పిండి వేసుకోవచ్చు. ఒకవేళ పిండి ఎక్కువగా ఉంటే మరి కాసిని నీళ్ళు పోసేయండి. దీంట్లో ఇంకా నూనె గీనె ఏమీ వేయమండి, ఇది ఇలా ఉంచేసుకోవటమే. చూడండి, మనకు సరిపడా పిండి తీసుకోవటము, ఒత్తేసుకోవటమే అన్నమాట. దీన్ని ఓ పెనం పెట్టుకుందాము. ఇది నాన్ స్టిక్ ప్యాన్ లాంటివి, నాన్ స్టిక్ లాంటివి పెట్టకండి. మందపాటిది మన కాస్ట్ ఐరన్ ప్యాన్ లేదా మన దగ్గర ఉన్నది సన్నటి తవా కాకుండా కొంచెం మందపాటిది ఉంటే ఇది నిదానంగా కాలటం కోసం అన్నమాట. ఇది వేడెక్కే లోపల మనం ఈ రొట్టెల్ని ఎట్లా ఒత్తుకోవాలో చెప్తాను. దీన్ని మనం పిండి వేసి వత్తము, రాయి మీద వత్తమండి. సింపుల్ ఈజీ మెథడ్ ఏంటంటే ఈ సైజు క్లాత్ ఒకటి పెట్టుకోండి. మన హోమ్ నాప్కిన్స్ ఉంటాయి కదా, కిచెన్ నాప్కిన్స్, అలాంటివి పనికొస్తాయి. నావన్నీ ఎక్కువగా పంచముక్కలే ఉంటాయండి, వాటినే పెట్టుకుంటాం. ఈ సైజు ముక్క ఒకటి తడిపేసి పిండేయండి గట్టిగా. దాని మీద మనకి సరిపడా ఎంత కావాలో దీనికి సరిపడా ఆ మాత్రం ముద్ద తీసుకోండి, పెట్టండి. కొంచెం తడి చేయి చేసుకోండి, చాలా నీళ్ళ చేయి కాదు, కొద్దిపాటి తడి చేయి చేసుకుని దీన్ని ఒత్తేయండి. అది లేచి వచ్చేస్తుంటే మనం దాన్ని అదిమేసేయాలి అంతే. రౌండ్గా మనకి చేతనైనంత గుండ్రంగా చేసేద్దాం. ఫస్ట్వి కొంచెం చిన్నవే వస్తాయండి, మనకు కాస్త ఇది అలవాటయ్యాక పెద్దది వస్తుంది. మనం ఎంత పెద్ద ముద్ద తీసుకుంటే అంత పెద్దది వస్తుంది. నిర్మోహమాటంగా పలచం చేసేయండి, ఏం పర్వాలేదు, అది వెళ్ళాలి కోసాల దాకా అంతే. దీనికి కర్ర అవి వాడాల్సిన అవసరమే లేదు. ఒకటి రెండు సార్లు చేసి చూస్తే మనం ఇదే మెథడ్లో రాగి రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఓకే, ఒత్తి పెట్టుకున్నాము, పెనం కాలింది. దీన్ని ఏం చేయాలంటే ముందు కొంచెం గ్రీస్ చేసి పెట్టుకోవాలి. మీ అలవాటును బట్టి మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్, లేదా ఏదైనా చిన్న క్లాత్ని పుల్లకు చుట్టి వాడుకుంటారా మీ ఇష్టం. దాన్ని గ్రీజ్ చేసేయండి. తర్వాత దీన్ని ఈ క్లాత్తో సహా దీని మీద వేసేయండి.
క్లాత్తో సహా వేసేయండి. తర్వాత అలాగా ఈ క్లాత్ని తీసేసేయండి. తీసేసి మనం తడి చేస్తే ఒక్కసారి కొంచెం దీన్ని తడిపితే సరిపోతుంది. చాలా కొంచెం, ఎక్కువ చేయొద్దు. ఎక్కువ చేస్తే ఏమవుతుంది, ఇగో ఇట్లా మూవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక హాఫ్ స్పూన్ నూనె, ఎక్కువ నూనె వాడద్దండి. మీరు చాలా డైటింగ్ ప్లాన్ ఉంటే కొంచెం నూనె తక్కువ వాడుకోండి. మన పెనం ఎంత పాతది, ఎంత బాగా కాలి కాలి ఉన్నది అనే దాని మీద దీని అందం డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కావాలనుకుంటే మూత కూడా పెట్టుకోవచ్చండి. రెండు వైపులా ఒక్క చుక్క నూనె వేసి కాల్చేసేయండి. కాలాక తీసుకోవటం. ఇప్పుడు చూడండి ఎంత బాగా అన్ని పక్కల కాలింది. రెండో వైపు కూడా ఒక చుక్క నూనె వేయండి. ఒకవేళ మీది చాయిస్ దేశీ ఘీ లాంటివి ఏమైనా మంచి నెయ్యి మన దగ్గర కాచుకున్న నెయ్యో కొనుక్కున్న నెయ్యో ఉంటే కనుక అది వాడుకోండి, ఇంకా హెల్తీగా ఉంటుంది. మేము ఆయిల్ వేస్తున్నాం కానీ నెయ్యి వేస్తే భలే రుచిగా కూడా ఉంటుంది. రెండో వైపు కూడా కాలాక తీసేసుకోవటం. ఇదిగోండి మన జొన్న పరాటాలు రెడీగా ఉన్నాయి. ఇలా చేసుకోవటమే. ఒకదాని తర్వాత ఒకటి కాల్ చేసుకోండి. ఒకసారి ఒకదాని ముక్క విరిచి చూద్దాం. ఇదిగో చూద్దాం, సింపుల్గా తునిగి వచ్చేస్తుంది. పిండికి ఏం లేదు, మనం కొంచెం ఒక 10 నిమిషాల ముందు కలిపేసుకోవటము, పొత్తేసుకోవటమే. నేను చూపించినట్టుగా సేమ్ ఇలాగే క్లాత్ తోటి, మీకు ఏ క్లాత్ అవకాశం ఉంటే దాంతో చేసుకోండి. నెయ్యి వేసుకోండి, ఎక్కువ రుచిగా ఉంటే. నెయ్యి కొంచెం తక్కువ వేసుకోండి, డైటింగ్కి కూడా పనికొస్తుంది.